చిన్నపిల్లలు ముక్కులో లేదా చెవిలో ఏమైనా పెట్టుకుంటే ఏం చేయాలి? ఈ బాబు ముక్కులో పెట్టుకున్న దానిమ్మ గింజను ఎలా తీసామో చూద్దాం. అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals. 2 నుండి 5 సంవత్సరాల మధ్య వయసు గల చిన్నపిల్లలు ఆడుకుంటూ తరచుగా ముక్కులో లేదా చెవిలో ఏదో ఒకటి పెట్టుకుంటూనే ఉంటారు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడైనా చిన్న చిన్న వస్తువులు అంటే ఏవైనా గింజలు లేదా పూసలు ఆర్ వేరుశనగ పప్పులు, పిల్లలు యూస్ చేసే పెన్ are pen pencils, ఏవైనా ప్లాస్టిక్ చిన్న చిన్న ప్లాస్టిక్ పార్ట్స్ లాంటివి, ఇలాంటి వాటితో ఆడుకునేటప్పుడు తల్లిదండ్రులు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే కొన్నిసార్లు చిన్నపిల్లలు ఆడుకుంటూ సడన్గా ఏదో ఒకటి చెవిలో లేదా ముక్కులో పెట్టుకుంటారు. ఆడుకుంటూ సడన్గా దానిమ్మ గింజను ముక్కులో పెట్టుకునే ఈ బాబుని ఎలా ట్రీట్ చేసామో చూద్దాం. ఈ 4 ఇయర్స్ బాబుని వాళ్ళ నాన్నగారు చాలా కంగారుగా హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఈ బాబు కూర్చుని ఆడుకుంటూ దానిమ్మ గింజలు తింటూ సడన్గా ఒక దానిమ్మ గింజను ముక్కులో పెట్టుకున్నాడట. ఎగ్జామిన్ చేసి చూస్తే బాబు లెఫ్ట్ నాస్ట్రిల్ అంటే ఎడం వైపు ముక్కు రంధ్రంలో పోమోగ్రనేట్ సీడ్ ఉండింది. సో ఆ గింజని ఇలా మాన్యువల్గా రిమూవ్ చేసాం. ఇలానే రీసెంట్గా ఒక బాబు వేరుశనగ పప్పు నోస్లో పెట్టుకున్నాడు. అండ్ ఒక పాప ఒక వైట్ బీడ్ అంటే ఒక వైట్ పూస నోస్లో పెట్టుకుని హాస్పిటల్కి తీసుకొచ్చారు. చిన్నపిల్లలు ఏమైనా సడన్గా ముక్కులో లేదా చెవిలో పెట్టుకున్నప్పుడు పేరెంట్స్ వెంటనే గమనించి వారిని హాస్పిటల్కి తీసుకురావాలి. ఒకవేళ పిల్లలు ఎప్పుడైనా చెవిలో లేదా ముక్కులో ఏమైనా పెట్టుకున్నప్పుడు పేరెంట్స్ ఇంట్లో సొంతగా రిమూవ్ చేయడానికి ట్రై చేయకూడదు. ఇలా చేయడం వల్ల కొన్నిసార్లు ఆ గింజని లేదా ఆ Foreign Bodyని ఇంకా డీప్గా పుష్ చేసేస్తారు. అప్పుడు అవి రిమూవ్ చేయడం చాలా కష్టమవుతుంది. అండ్ కొన్నిసార్లు పేరెంట్స్ ఏమైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ ఆ Foreign Bodyని లేదా ఆ గింజల్ని రిమూవ్ చేయడానికి ట్రై చేస్తే ముక్కులో లేదా చెవిలో ఉండే పొరలు చాలా సున్నితంగా ఉండడం వల్ల కొన్నిసార్లు బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో పేరెంట్స్ ఇలాంటివి సొంతగా ఎప్పుడు రిమూవ్ చేయడానికి ట్రై చేయకూడదు. కొన్నిసార్లు ఇంకా మాటలు రాని చిన్నపిల్లలు ఏవైనా ఇలాంటివి పెట్టుకున్నప్పుడు పేరెంట్స్కి చెప్పలేకపోవచ్చు. సో ఎప్పుడైనా చిన్నపిల్లలు ఎక్కువ ఏడవడం లేదా ఇరిటబుల్గా ఉండడం, ఫ్రీక్వెంట్గా చెవిలో లేదా ముక్కులో వేళ్ళు పెట్టుకుని చూపించడం, లేదా పేరెంట్స్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్టు క్లియర్గా ఎప్పుడైనా గమనిస్తే కనుక వెంటనే హాస్పిటల్కి చెకప్కి తీసుకురావాలి. కొన్నిసార్లు ఇలా చిన్నపిల్లలు చెవిలో లేదా ముక్కులో ఏదైనా పెట్టుకున్నప్పుడు Foreign Bodyని పేరెంట్స్ గమనించకపోయినా లేదా పేరెంట్స్ చూడడం ఎప్పుడైనా మిస్ అయినా కొన్ని రోజుల తర్వాత చెవిలో లేదా ముక్కులో నుండి ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ అంటే చెవిలో లేదా ముక్కులో నుండి బ్యాడ్ స్మెల్ రావడం లేదా బ్లీడ్ అవ్వడం లేదా చీము కారడం, కొన్నిసార్లు పిల్లలకి సివియర్ పెయిన్ రావడం ఇలాంటివి జరగచ్చు. ముఖ్యంగా వెజిటేబుల్ మ్యాటర్ అంటే పీస్ లేదా పీనట్స్, బఠానీ గింజలు లేదా వేరుశనగ పప్పులు లేదా బాదం పప్పులు ఇలాంటివి ఏవైనా నట్స్ కానీ సీడ్స్ కానీ ఎక్కువసేపు ముక్కులో ఉంటే నోస్లో ఉండే తడిని పీల్చుకుని అంటే మాయిశ్చర్ని అబ్జార్బ్ చేసుకుని అవి సైజ్ ఇంకా చాలా పెరుగుతాయి. అప్పుడు వాటిని రిమూవ్ చేయడం చాలా కష్టమవుతుంది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినప్పుడు పేరెంట్స్ వీలైనంత ఎర్లీగా పిల్లల్ని హాస్పిటల్కి తీసుకురావాలి. Thank you. సంప్రదించండి Sunshine Hospitals, Ajith Singh Nagar, Vijayawada. Phone number 8374772626, 9502185888.